మధుమేహం ఉన్నవారు మటన్ తినవచ్చునా, చికెన్ తినవచ్చునా అనే సందేహాలు చాలామందికి ఉంటాయి. చికెన్లో ఉన్న ప్రయోజనాలు లేదా మటన్లో ఉన్న ప్రయోజనాలు, రెడ్ మీట్ ఏది తినవచ్చో డాక్టర్ గారి సలహాలు సూచనలు ఒక్కసారి విందాం.
షుగర్ ఉన్నవారు చికెన్ లేదా మటన్ ఏది తినాలో చెప్పిన డాక్టర్. అసలు సంగతి తెలిస్తే ఆశ్చర్యపోతారు. షుగర్ ఉన్నవారు ఆహారం విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఏది పడితే అది తింటే రక్తంలో షుగర్ లెవల్స్ పెరిగే ప్రమాదముంది. ఇది తీవ్ర పరిస్థితికి దారి తీయవచ్చు. ఇక, డయాబెటిస్ రోగులు చికెన్ లేదా మటన్ ఈ రెండింటిలో ఏది తింటే మంచిదో తెలుసుకుందాం. చికెన్ లేదా మటన్, షుగర్ ఉన్నవారు ఏది తినాలో చెప్పిన డాక్టర్. అసలు సంగతి తెలిస్తే ఆశ్చర్యపోతారు. షుగర్ ఉన్నవారు ఆహారం విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఏది పడితే అది తింటే రక్తంలో షుగర్ లెవల్స్ పెరిగే ప్రమాదముంది. ఇది తీవ్ర పరిస్థితికి దారి తీయవచ్చు. ఇక, డయాబెటిస్ రోగులు చికెన్ లేదా మటన్ ఈ రెండింటిలో ఏది తింటే మంచిదో తెలుసుకుందాం. ఈ రోజుల్లో డయాబెటిస్ చాలా సాధారణం అయిపోయింది. ఇది శరీరం ఇన్సులిన్ అనే హార్మోన్ను తగినంతగా ఉత్పత్తి చేయలేకపోవడం వల్ల రక్తంలో చక్కెర స్థాయిలు అసాధారణంగా పెరిగే వ్యాధి. భారతదేశంలో రోజు రోజుకి డయాబెటిస్ ముప్పు పెరుగుతుంది. డయాబెటిస్కి శాశ్వత చికిత్స లేదు. జీవనశైలిలో మార్పులు, తినే ఆహారం విషయంలో జాగ్రత్తలు తీసుకుంటూ దీన్ని నియంత్రించవచ్చు. ఒక ముక్కలో చెప్పాలంటే షుగర్ ఉన్నవారికి ఆరోగ్యకరమైన జీవనశైలితో పాటు ఆరోగ్యకరమైన ఆహారపు అలవాట్లు అవసరం. ఇక, చాలా మందికి నాన్ వెజ్ అంటే ఇష్టం. సండే వచ్చిందంటే చాలు చికెన్ లేదా మటన్ ఇష్టంగా లాగిస్తుంటారు. అయితే, డయాబెటిస్ రోగులు తినే ఆహారం విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. డయాబెటిస్లో కార్బోహైడ్రేట్లు, సంతృప్త కొవ్వుల్ని తక్కువగా తీసుకోవాలి. ఇక చికెన్ లేదా మటన్ రెండింటిలో డయాబెటిస్ పేషెంట్లు ఏది తినాలి? ఏది తింటే వారికి మంచిదో చాలా మందికి తెలియదు. ఈ విషయాల్ని డాక్టర్ రాజేందర్ తన ఇన్స్టాగ్రామ్లో షేర్ చేశారు. ఆ పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. సాధారణంగా పంది మాంసం, గొడ్డు మాంసం, మేక గొర్రె మాంసాలు రెడ్ మీట్ కిందకి వస్తాయి. అయితే, భారతదేశంలో మటన్ ఎక్కువగా ఇష్టపడతారు. మటన్ అంటే గొర్రె లేదా మేక మాంసం అవ్వచ్చు. మటన్లో iron, zinc, phosphorus, riboflavin, thiamine, vitamin B12 వంటి పోషకాలు ఉన్నాయి. రెడ్ మీట్ ఎక్కువగా తినడం వల్ల మధుమేహం, గుండె జబ్బులు వచ్చే ప్రమాదం ఉంది. ఎందుకంటే అందులో ఉండే సంతృప్త కొవ్వులు. రెడ్ మీట్లోని సోడియం, నైట్రేట్లు ఇన్సులిన్ నిరోధకత, టైప్ 2 డయాబెటిస్కు కారణమవుతాయి. ఇది కొన్ని రకాల క్యాన్సర్లకు దారితీసే మంటను కలిగిస్తుంది. అయితే, మటన్ విషయంలో ఈ ప్రమాదాలు తగ్గుతాయి. మేక మాంసం వాస్తవానికి ఎక్కువ పోషకాలను కలిగి ఉంది. మిగతా రెడ్ మీట్ కంటే బెస్ట్. మేక మాంసం ఇతర ఎర్ర మాంసాలకు మంచి ప్రత్యామ్నాయంగా పరిగణించబడుతుంది. ఇందులో సోడియం కంటే ఎక్కువ పొటాషియం ఉంటుంది. అందువల్ల మధుమేహం, అధిక రక్తపోటు ఉన్నవారికి ఇది మంచి ఎంపిక కావచ్చు. కానీ, మీకు మధుమేహం ఉంటే మాత్రం మటన్ను మితంగా తినాలని డాక్టర్ సూచిస్తున్నారు.